Fish oil తింటే మంచిదా చెడ్డదా? దీని మీద రకరకాలైనటువంటి వీడియోలు వస్తున్నాయి. మంచి అని, కొంతమంది చెడ్డని, అలా ఇలా రకరకాల వస్ న్యూస్లు, ఒపీనియన్స్ వస్తూ ఉండడం వల్ల దీని మీద క్లారిఫికేషన్ ఇవ్వడానికి ఇవాళ నేను వీడియో చేద్దామని మీ ముందుకు వచ్చాను బేసికల్లీ. సో ఫిష్ ఆయిల్ అసలు అది దాంట్లో తినడానికి ఉద్దేశం ఏమిటి, డాక్టర్లు చెప్పడం ఉద్దేశం ఏంటంటే, శరీరంలో ఉన్నటువంటి శరీరం తనకు కావలసినవి తాను చాలా వరకు తయారు చేసుకోగలదు. కొన్ని పదార్థాలని అది తయారు చేసుకోలేదు. అలాంటివి ఏమిటి? కొన్ని వైటమిన్స్ అంటాము. అవి ప్రకృతిలో కొన్ని మన శరీరంలో లేనివి. కానీ మన శరీరం సరిగ్గా పనిచేయాలంటే తిండి ద్వారా దాన్ని సప్లిమెంటేషన్ చేసుకోవడం అవసరం. వైటమిన్స్ అంటారు, మీకు చాలామంది తెలిసే ఉంటుంది. రెండవది ఫ్యాట్స్, కొవ్వు పదార్థాలు మన శరీరం చాలా వరకు తయారు చేసుకుంటున్నప్పటికీ, ఎందుకంటే శరీరంలో ఫ్యాట్ ఉంటుంది కదా, సో ఆ ఫ్యాట్ కొంతవరకు శరీరానికి అవసరం. ఆ ఫ్యాట్లో కొన్ మనకి ఆ ఫ్యాట్ పూర్తిగా మనం శరీరం తయారు చేసుకోలేరు. దానికి కొన్ని బయట నుంచి మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని ఎసెన్షియల్ ఫ్యాట్స్ అంటారు, ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు. అలాగే రెండవది మాంసకృత్తులు తెలుగులో అనేది ఏదైతే ఉందో ప్రోటీన్స్ అంటారు ఇంగ్లీష్లో. ఈ ప్రోటీన్స్ కూడా శరీరానికి అవసరం. నిజానికి శరీరానికి కావాల్సినవి రెండే, ఒకటి ఫ్యాట్, రెండవది ప్రోటీన్. అవసరం లేనిది కానీ మనం విరివిగా ఎక్కువగా తినేది కార్బోహైడ్రేట్స్. అందువల్ల ఎసెన్షియల్ ఫ్యాట్స్ ఉన్నాయి, ఎసెన్షియల్ ప్రోటీన్స్ ఉన్నాయి, ఎసెన్షియల్ కార్బోహైడ్రేట్స్ అనేవి లేవు. ఎందువల్ల అంటే అది మనము ఎనర్జీ కోసం మనం మనకి ఇష్టపడి తింటున్నాం తప్ప శరీరానికి అవసరం లేదు. సరే, ఇప్పుడు ఈ ఎసెన్షియల్ ఫ్యాట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం తీసుకోవాల్సినటువంటి సోర్సెస్లో కొన్ని చేపలు ఉన్నాయి. సో దానివల్ల మన మనకి ఎసెన్ ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ వస్తాయి, మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది అని అందరం చెప్పడం జరుగుతుంది బేసికలీ. సో ఈ ఎక్కడి నుంచి వస్తాయి ఈ చేపలు? సముద్రం చేపలు. సో సముద్రంలో కూడా ఆ చేపల్లో డైరెక్ట్గా ఆయిల్ రాదు. అది ఎక్కడి నుంచి వస్తుంది? ఆయిల్ ఉన్నటువంటి మొక్కలు, క్రిల్ అంటారు దాన్ని, అది సముద్రంలో ఉంటుంది. సో ఒక రకమైనటువంటి నాచు లాంటిది అది, ఆల్గే. సో ఈ నాచుని ఆ చేపలు తిని, ఆ చేపని చిన్న చేపని పెద్ద చేప తిని, ఆ పెద్ద చేపని పెను చేప తింటుంది. మాయాబజార్లో ఘటో ఘటోత్కచుడికిను మారువేషంలో ఉన్న శ్రీకృష్ణుడికి ఒక డైలాగ్ ఉంటుంది, అది యూట్యూబ్లో ఉంటుంది చూడండి. మా కృష్ణుడు ఏమంటాడంటే, ఒక ముసలాయన రూపంలో వచ్చి కూర్చుంటాడు ఎన్టీఆర్, అంటాడు చిన్న చేపను పెద్ద చేప, పెద్ద చేపను పెను చేప అంటాడు. సో ఇది ఒక న్యాచురల్ ఫ్యాక్ట్, సముద్రంలో జరిగేది అదే. చిన్న చేపని పెద్ద చేప తింటుంది, పెద్ద చేపని పెను చేప అంటే సొరచేప తింటుంది. కాబట్టి ఈ ఎక్కువ ఆయిల్ సొరచేపలో ఉంటుంది. కానీ ఈ రకరకాల చేపలు తినటం వల్ల సొరచేపలో కొంత మలినాలు అంటే ఎస్పెషల్లీ మెర్క్యూరీ అనేటటువంటిది కూడా అది ఒక హెవీ మెటల్, అది ఉంటుంది దాని పొట్టలో. సో జనరల్గా ఇట్లా అంటే మరీ పెద్ద చేపల్ని పక్కన పెట్టి చిన్న చేప పెద్ద చేప ఈ రెండిట్లో ఎక్కువ మనకు కావాల్సినటువంటి ఫ్యాటీ యాసిడ్స్ ఆయిల్ మనకు శరీరానికి సంబంధించినటువంటి మంచి ఆయిల్ అంటూ దాంట్లో ఉంటుంది. తెలుగులో పేర్లు చెప్పడం కొంచెం కష్టమైనప్పటికీ బేసికలీ ఎక్కువగా ఉన్నటువంటి సాల్మన్, మ్యాకరల్, ఈ రెండు, ట్రౌట్, ఈ మూడు బేసికలీ సముద్రంలో దొరికే చేపలు. సో సముద్రంలో దొరికే చేపల్లో మనకు కావాల్సినటువంటి ఆయిల్స్ మంచివి ఉంటాయి. అలాగే షెల్ ఫిష్ అంటే బయట షెల్ ఉన్నటువంటిది, పీతలు ఇట్లాంటివి. సో అవైనా సరే తినడం మంచిది. ఎక్కువ ఇండియాలో తక్కువ తింటారు, యూరోప్లో ఎస్పెషల్లీ ఫ్రాన్స్లో అవి చాలా బాగా తింటారు. వెజిటేరియన్ సోర్సెస్కి వస్తే ఆయిల్ ఉన్నటువంటి గింజలు ఉన్నాయి, నట్స్ ఉన్నాయి. అవి వేరుశనగ అంటే పల్లీలు అంటారు, బాదం, ఇట్లాంటివన్నిటి కూడా ఈ ఆయిల్ ఉన్నది. సో అవి కూడా తినడం మంచిదే. సో వెజిటేరియన్స్కి అయితే నట్స్ తినచ్చు, నాన్ వెజిటేరియన్స్ చేపలు తింటే మంచిది. సో ఈ చేపలు తినడం వల్ల వచ్చేటటువంటి ఆయిల్ ఏదో మంచి చేస్తుంది అంటున్నాం కాబట్టి ఆ ఆయిల్ ఎలా మంచిది, ఏ జబ్బుకి ఉపయోగపడుతుంది అంటే అది రక్తంలో ఉన్న రక్తంలో ఉన్నటువంటి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది, హెచ్డిఎల్ని పెంచుతుంది, చెడు కొలెస్ట్రాల్ అనేటువంటి ఎల్డిఎల్ని ఇది తగ్గిస్తుంది. సో ఫస్ట్ అది. సో దానివల్ల రక్తనాళాల్లో బ్లాక్స్ అనేవి తగ్గుతాయి. రక్తనాళాల బ్లాక్స్ తగ్గితే heart attack ప్రాబ్లం తగ్గుతుంది, గుండె జబ్బులు రాకుండా మనం మనం కాపాడుకోగలం. ఒకటి. రెండు, మిగతా కొన్ని జబ్బుల నుంచి అది మనకి ఉపయోగపడుతుంది. ఏంటి, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు. అంటే శరీరంలో జనరల్గా ఈ ఇన్ఫ్లమేషన్ అంటే అది తెలుగులో చాలా లూజ్గా చెప్పిన శరీరంలో వేడి అంటారు చూసారా, అది తగ్గించడానికి చేపల యొక్క ఆయిల్ మనకు ఉపయోగపడుతుంది. సో ఇన్ఫ్లమేషన్ అంటాం. ఆ ఇన్ఫ్లమేషన్ ఎక్కడ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే జాయింట్ ప్రాబ్లమ్స్ నుంచి మనకి దానికి దానివల్ల ప్రొటెక్షన్ వస్తుంది. సో ఇంకొకటి ఒక రేర్ది ఏముందంటే జనరల్గా మనిషిలో ఉన్నటువంటి అగ్రెషన్ ఏదైతే ఉంటుందో, కొంత కోపం ఎక్కువ ఉంటుంది, అది కూడా చేపల ఆయిల్ వల్ల మనకు తగ్గుతుంది అని చెప్తున్నారు. చేపల ఆయిల్ చేపలు తింటే వస్తే బెస్ట్. అంతేకాకుండా దాన్ని ప్రాబ్లం ఏమంటారు, నాకు ఆ వాసన ఇష్టం లేదంటారు కొంతమంది, కొంతమంది అది తినడం వల్ల నాకు ఎలర్జీ వచ్చిందంటారు, ఇట్లా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానిలో ఉప్పగా ఉన్నాయంటారు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి దానిలోంచి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఫిష్ ఆయిల్ అని, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అని ఇట్లా రకరకాలుగా కూడా దొరుకుతుంది. ఆ వెజిటే వెజిటేరియన్స్ కూడా క్యా క్యాప్సూల్ రూపంలో తీసుకోవచ్చు. ఆ సోర్స్ నచ్చకపోతే నేను చెప్పినట్టుగా ఆయిల్ సీడ్స్ తినచ్చు మీరు. సీడ్స్ అంటే నేను చెప్పినట్టుగా పల్లీలు, వేరుశనక్కాయలు అంటే రెండు వేరుశనక్కాయలు కానీ పల్లీలు కానీ అంటారు. అలాగే బాదం, పిస్తా, వాల్నట్స్ ఇవన్నీ కూడా వెజిటేరియన్ సోర్సెస్ ఉన్న వాళ్ళు తినచ్చు. ఇదంతా బాగానే ఉంది, ఇక్కడ దాకా మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసింది. కానీ ఎంత డోసు వేసుకోవాలనేది మీకు క్లియర్గా తెలియకపోతే ఫిష్ ఆయిల్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా ఉన్నది.
ఏ గుండె జబ్బుల్ని, గుండెలో రక్తనాళాల్లో హార్ట్ బ్లాక్స్ని తగ్గిస్తుందో, కానీ గుండె చలనంని ఇది వేగంగా చేసే అవకాశం ఉన్నది. గుండె ఎక్సెస్గా హార్ట్ బీటింగ్ పెంచేటటువంటి దుర్గుణం ఈ ఫిష్ ఆయిల్కి ఉన్నది అని చెప్పేసి కొన్ని స్టడీస్, స్టడీసే కాదు, నాలుగు పెద్ద స్టడీస్ని స్టడీ చేసి దాన్ని మెటా అనాలిసిస్ అంటారు. అంటే నాలుగు పెద్ద స్టడీస్ని స్టడీ చేసి దానిపైన క్రోడీకరించి చెప్పడం, అది చేసి చూడగా వీళ్ళకి దానివల్ల గుండె చలనం పెంచే దుర్గుణం కూడా ఈ ఫిష్ ఆయిల్కి ఉన్నది. కాబట్టి మీరు తీసుకునే ట్యాబ్లెట్ జాగ్రత్తమైనటువంటి డోసు తీసుకోవాలి. సో మనకి హాని చేసే డోస్ ఏంటి? నాలుగు గ్రాముల కంటే ఎక్కువ. ఫిష్ ఆయిల్ వన్ గ్రామ్ డోస్లో వస్తుంది. రోజుకి నాలుగు క్యాప్సూల్స్ కంటే ఎక్కువ తీసుకోకూడదు. అది మంచిది కదా అని ఎక్కువ కన్జ్యూమ్ చేసినట్లయితే మీకు హాని చేయగలదు. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని వైటమిన్స్ ఉంటాయి, బి ట్వెల్వ్ అని, వైటమిన్ డి అని, అది ఎంత వేసుకున్నా వాటి అది లెవెల్ ఎంత పెరిగిపోయినా దానివల్ల శరీరానికి హాని జరగదు. ఫిష్ ఆయిల్ అలా కాదు, మంచిది కదా అని ఎక్కువ తీసుకున్నట్లయితే మీకు హాని చేసే అవకాశం ఉన్నది. గుండెని ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటారు. గుండెలో ఉన్నటువంటి పై గదుల్లోంచి అది ఎక్సెస్గా దాన్ని స్టిమ్యులేట్ చేసి గుండె వేగంగా పెరిగేటటువంటి అవకాశం ఉన్నది. ఎస్పెషల్లీ ఎవరికైతే గుండెలో వాల్వ్ ప్రాబ్లమ్స్ ఉంటాయో, ఎవరికైతే వయస్సు ఎక్కువ ఉంటుందో, షుగర్ బీపీలు ఎక్కువ ఉంటాయో, ఆల్రెడీ పక్షవాతం వచ్చి ఉంటుందో, ఇట్లాంటి వాళ్ళల్లో ఎక్కువ ఫిష్ ఆయిల్ తీసుకోవడం ప్రాబ్లం. రోజుకి ఒక్క క్యాప్సూల్ తీసుకోండి, మీకు చాలా మంచిది వీళ్ళందరిలో కూడా. సో ఇప్పుడు గుండె బ్లాక్స్ అధికంగా రిస్క్ ఉన్న వాళ్ళకి ఉపయోగం కదా, మరి షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి ఉపయోగం కదా అంటే డెఫినెట్గా ఉపయోగమే. షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగం. కానీ రోజుకు ఒక క్యాప్సూల్ తీసుకోండి, అది మీకు చాలా హెల్ప్ చేస్తుంది. నాలుగు క్యాప్సూల్స్ అంటే మూడు కంటే ఎక్కువ నాలుగు క్యాప్సూల్స్ తీసుకుంటే మాత్రం మీకు దానివల్ల హాని జరిగే అవకాశం ఉంది. కాబట్టి డోస్ మీరు తెలుసుకున్నట్లయితే ఫిష్ ఆయిల్ని మనం మనకి ఉపయోగపడే విధంగా జాగ్రత్తగా మనం తీసుకునే అవకాశం అంటూ ఉంటుంది. ఇది మీకు చాలా మంచి కూడా చేస్తుందండి. So one capsule per day, ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. నమస్కారం.